ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ నెలలో సింహరాశివారికి 24 మరియు 25 తేదీలు చాలా ప్రాముఖ్యత కలిగిన రోజులవుతాయి. ఎందుకంటే ఈ రెండు రోజుల్లో మీలో దాగి ఉన్న ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు బలంగా బయటకు వస్తాయి. జీవితంలో ఎప్పటినుంచో చెయ్యాలనుకున్న పనులను ఇప్పుడు ధైర్యంగా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనలు పెరుగుతాయి. ముఖ్యంగా ఉద్యోగం లేదా వ్యాపార రంగంలో ఉన్నవారికి తమ ప్రతిభను ఇతరులకు చాటి చెప్పే అవకాశాలు లభిస్తాయి. పై అధికారుల నుండి ప్రశంసలు రావచ్చు లేదా మీ మాటకు విలువ పెరిగే పరిస్థితులు ఏర్పడతాయి. అయితే అహంకారం లేదా తొందరపాటు నిర్ణయాల వల్ల చిన్న అపోహలు రావచ్చు కాబట్టి మాటల్లో మృదుత్వం అవసరం. ఆర్థికంగా చూస్తే ఈ రెండు రోజులు ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నప్పటికీ అవి అవసరమైనవే కావచ్చు. కుటుంబానికి లేదా ఇంటి అవసరాలకు సంబంధించి ఖర్చు చేయవలసి రావచ్చు, కానీ భవిష్యత్తులో అది మేలు చేస్తుంది. అప్పులివ్వడం లేదా పెద్ద పెట్టుబడులు పెట్టే విషయంలో కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఈ రోజులు భావోద్వేగాలతో నిండి ఉంటాయి. జీవిత భాగస్వామి లేదా ప్రేమ వ్యక్తితో మనసు విప్పి మాట్లాడితే సంబంధం మరింత బలపడుతుంది. చిన్న చిన్న మాటల వల్ల గొడవలు వచ్చే అవకాశమూ ఉంది, కాబట్టి సహనం పాటించాలి. అవివాహితులకు కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశమూ ఉంది, కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా సమయం ఇవ్వడం మంచిది. కుటుంబ వాతావరణం సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. పెద్దల సలహాలు మీకు దారి చూపేలా ఉంటాయి. ఆరోగ్యపరంగా చూస్తే శారీరకంగా పెద్ద సమస్యలు లేకపోయినా మానసిక ఒత్తిడి లేదా అలసట కొంత ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి తగిన విశ్రాంతి తీసుకోవడం, నిద్రను నిర్లక్ష్యం చేయకుండా చూడడం చాలా అవసరం. ఆహారంలో నియమం పాటిస్తే మంచిది. ఆధ్యాత్మికంగా లేదా ధార్మిక కార్యక్రమాల వైపు మనసు లాగబడే సూచనలు ఉన్నాయి. ఏదైనా దేవాలయ దర్శనం లేదా పూజా కార్యక్రమంలో పాల్గొంటే మనసుకు ప్రశాంతత లభిస్తుంది. మొత్తానికి డిసెంబర్ 24 మరియు 25 తేదీలు సింహరాశివారికి అవకాశాలు, బాధ్యతలు, భావోద్వేగాలు అన్నీ కలగలిసిన రోజులవుతాయి. సరైన ఆలోచనతో, ఓర్పుతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఈ రెండు రోజులు మీ జీవితంలో ఒక మంచి మలుపుగా మారే అవకాశం పూర్తిగా ఉంది.
సింహరాశివారికి 24 మరియు 25 తేదీలు మరింత లోతైన మార్పులు తీసుకువచ్చే రోజులవుతాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీ ఆలోచనా విధానం మరింత పరిపక్వతను సంతరించుకుంటుంది. గతంలో ఎదురైన అనుభవాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఇకపై ఎలాంటి తప్పులు చేయకూడదని నిర్ణయించుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కెరీర్ పరంగా చూస్తే ఉద్యోగంలో ఉన్నవారికి బాధ్యతలు పెరుగుతాయి. కానీ అదే సమయంలో మీపై నమ్మకం పెరిగి కీలకమైన పనులు అప్పగించే పరిస్థితులు కూడా కనిపిస్తాయి. ఇది మీ భవిష్యత్తు ఎదుగుదలకు బలమైన పునాది అవుతుంది. వ్యాపారం చేసే సింహరాశివారికి కొత్త ఆర్డర్లు, కొత్త కస్టమర్లు లేదా గతంలో నిలిచిపోయిన డీల్స్ మళ్లీ ముందుకు కదిలే సూచనలు ఉన్నాయి. అయితే తొందరపాటు లాభాల కోసం నాణ్యతను లేదా నైతిక విలువలను పక్కన పెట్టకూడదు.
ఆర్థికంగా ఈ 2 రోజులు మీకు ఖర్చు మరియు ఆదాయం రెండూ ఒకేసారి కనిపించే రోజులుగా ఉంటాయి. ఒకవైపు చేతికి డబ్బు వచ్చినా మరోవైపు కుటుంబ అవసరాలు, పిల్లల చదువు, ఇంటి మరమ్మత్తులు లేదా వాహన సంబంధిత ఖర్చులు రావచ్చు. అయినా దీర్ఘకాలికంగా చూసుకుంటే ఈ ఖర్చులు మీ జీవితాన్ని సౌకర్యవంతంగా మార్చే విధంగానే ఉంటాయి. ప్రేమ మరియు దాంపత్య జీవితంలో ఈ రోజులు చాలా సున్నితంగా ఉంటాయి. జీవిత భాగస్వామి మీ నుంచి మరింత శ్రద్ధ, ప్రేమ, అర్థం చేసుకునే స్వభావాన్ని ఆశించవచ్చు. మీరు కాస్త బిజీగా ఉన్నా వారి భావాలను పట్టించుకుంటే సంబంధంలో కొత్త ఉత్సాహం వస్తుంది. ప్రేమలో ఉన్నవారికి తమ మనసులో ఉన్న సందేహాలను తొలగించుకునే అవకాశం లభిస్తుంది. ఒక స్పష్టమైన సంభాషణ ద్వారా అనేక సమస్యలకు పరిష్కారం దొరకవచ్చు. అవివాహిత సింహరాశివారికి పెళ్లి సంబంధిత చర్చలు ఇంట్లో మొదలయ్యే సూచనలు ఉన్నాయి. కుటుంబపరంగా చూస్తే తల్లిదండ్రులు లేదా పెద్దల ఆరోగ్యం గురించి కొంత ఆందోళన కలగవచ్చు. కానీ సమయానికి జాగ్రత్తలు తీసుకుంటే పెద్ద ఇబ్బందులు ఉండవు. చిన్నపాటి శుభకార్యాల గురించి కూడా చర్చలు జరగవచ్చు. ఆరోగ్య విషయానికొస్తే శరీరం కన్నా మనసు మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. ఆలోచనలు ఎక్కువగా తిరగడం, భవిష్యత్తు గురించి అనవసరమైన టెన్షన్ తీసుకోవడం వల్ల నిద్రలేమి లేదా తలనొప్పి వంటి సమస్యలు రావచ్చు. కాబట్టి యోగా, ధ్యానం లేదా నడక లాంటి అలవాట్లు ఉపయోగకరంగా ఉంటాయి. ఆధ్యాత్మికంగా ఈ 2 రోజులు మీకు మంచి ప్రశాంతతను ఇవ్వగలవు. పాత ప్రార్థనలు, మంత్రజపం లేదా ఇష్టదైవాన్ని స్మరించుకోవడం ద్వారా మనసు స్థిరపడుతుంది. మొత్తానికి డిసెంబర్ 24 మరియు 25 తేదీలు సింహరాశి వారికి జీవితంలోని అనేక రంగాలలో అవగాహన, బాధ్యత, ఎదుగుదల మరియు భావోద్వేగ పరిపక్వతను తీసుకువచ్చే రోజులవుతాయి. మీరు ఓర్పుతో తెలివిగా నిర్ణయాలు తీసుకుంటే ఈ రోజులు భవిష్యత్తుకు బలమైన దారిని వేసే కీలకమైన మైలురాళ్లుగా మారుతాయి.
ఈ రాశివారికి 24 మరియు 25 తేదీలు జీవితానికి సంబంధించిన లోతైన ఆలోచనలు, బాధ్యతలు మరియు నిర్ణయాలను తీసుకొచ్చే రోజులవుతాయి. ఈ సమయంలో మీరు కేవలం బయట కనిపించే విజయాలకే కాకుండా మీ అంతర్గత స్థితి, మీ లక్ష్యాలు, మీ నిజమైన సంతృప్తి ఏంటి అనే విషయాలపై కూడా ఆలోచిస్తారు. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా మీ మనసులో తిరుగుతున్న ప్రశ్నలకు ఈ 2 రోజుల్లో కొంతవరకు సమాధానాలు దొరికే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేసే సింహరాశి వారికి పనిభారం పెరిగినప్పటికీ అది మీ సామర్థ్యాన్ని నిరూపించుకునే గొప్ప అవకాశంగా మారుతుంది. పై అధికారుల ముందు మీ విలువ పెరుగుతుంది. మీరు చెప్పిన మాటకు బలం వస్తుంది. సహోద్యోగులు కూడా మీ సలహాలను గౌరవించే పరిస్థితి ఏర్పడుతుంది. అయితే అధికారభావం ఎక్కువగా చూపితే కొందరితో విభేదాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సహకారభావంతో ముందుకు సాగడం చాలా అవసరం. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ 2 రోజులు నెమ్మదిగా కానీ స్థిరంగా ముందుకు వెళ్లే రోజులవుతాయి. తక్షణ లాభాల కంటే దీర్ఘకాలిక లాభాలపై దృష్టి పెట్టాలి. కొత్త ఒప్పందాలు చేసుకునే ముందు ప్రతిదీ జాగ్రత్తగా చదవడం, మాటలతో కాకుండా రాతపూర్వక ఒప్పందాలకు ప్రాధాన్యం ఇవ్వడం మంచిది. ఆర్థిక పరిస్థితి పరంగా చూస్తే డబ్బు చేతిలో నిలవడం కంటే వచ్చి వెళ్లడం ఎక్కువగా ఉండే సూచనలు ఉన్నాయి.
అనుకోని ఖర్చులొచ్చినా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అవసరమైన సమయంలో అవసరమైన చోటే ఖర్చవుతుంది. అయినా విలాసాలకు సంబంధించిన ఖర్చులను కొంతవరకు తగ్గించుకుంటే భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ప్రేమ మరియు దాంపత్య జీవితంలో ఈ రోజులు భావోద్వేగాల పరంగా చాలా బలంగా ఉంటాయి. చిన్న మాట కూడా పెద్దగా అనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి మాటల ఎంపికలో జాగ్రత్త అవసరం. జీవిత భాగస్వామి మీ నుంచి మరింత శ్రద్ధను, సమయాన్ని కోరవచ్చు. మీరు వారితో గడిపే కొద్దిపాటి సమయం కూడా వారి మనసుకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజులు ఒక నిర్ణయాత్మక దశలా ఉండవచ్చు. సంబంధాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలా లేదా అనే విషయంపై స్పష్టత రావచ్చు. అవివాహితులకు అనుకోకుండా ఒక పరిచయం మనసును ఆకర్షించే అవకాశం ఉంది. కానీ తొందరపడి హామీలివ్వకుండా సమయం తీసుకోవడం మంచిది. కుటుంబపరంగా చూస్తే ఇంట్లో బాధ్యతలు మీపై ఎక్కువగా పడే సూచనలు ఉన్నాయి. తల్లిదండ్రులు లేదా పెద్దలు మీ సహాయాన్ని ఆశించవచ్చు. వారి అవసరాలను తీర్చడం ద్వారా మీకు అంతర్గత సంతృప్తి లభిస్తుంది. పిల్లల విషయంలో శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంది. ఆరోగ్య విషయానికొస్తే శారీరకంగా పెద్ద ఇబ్బందులు లేకపోయినా అలసట, నిద్రలేమి లేదా ఒత్తిడి కారణంగా శక్తి తగ్గినట్టు అనిపించవచ్చు. కాబట్టి మీ శరీర సంకేతాలను నిర్లక్ష్యం చేయకుండా తగిన విశ్రాంతి తీసుకోవడం, నీరు ఎక్కువగా తాగడం, తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. ఆధ్యాత్మికంగా ఈ 2 రోజులు మీకు ఒక రకమైన అంతర్గత మార్పును తీసుకువస్తాయి. దేవాలయ దర్శనం, పూజ, జపం లేదా మౌనంగా కూర్చుని ఆలోచించడం ద్వారా మీ మనసు మరింత స్థిరపడుతుంది. మొత్తానికి డిసెంబర్ 24 మరియు 25 తేదీలు సింహరాశి వారికి బయటకు కనిపించే సంఘటనల కంటే లోపల జరిగే మార్పులు ఎక్కువగా ఉండే రోజులవుతాయి. మీరు ఓర్పుతో, వివేకంతో మీ అంతరాత్మ మాట వినుతూ నిర్ణయాలు తీసుకుంటే ఈ 2 రోజులు మీ భవిష్యత్తు జీవితానికి దిశానిర్దేశం చేసే అమూల్యమైన రోజులుగా నిలుస్తాయి.
జీవిత దిశను మార్చుకునే భావనలు కలిగించే రోజులవుతాయి. ఎందుకంటే ఈ సమయంలో మీరు ఇప్పటివరకు చేసిన ప్రయత్నాలు, ఎదుర్కొన్న కష్టాలు, సాధించిన విజయాలు అన్నింటినీ ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నేను సరైన దారిలో ఉన్నానా లేదా అనే ప్రశ్న మీ మనసులో బలంగా వినిపిస్తుంది. ఉద్యోగం చేసే సింహరాశి వారికి ఈ 2 రోజులు తమ స్థాయిని నిరూపించుకునే కీలక సమయంగా మారుతాయి. మీరు చేసిన కృషి ఇప్పటివరకు కనిపించకపోయినా ఇప్పుడు ఫలితాల రూపంలో బయటపడే సూచనలు ఉన్నాయి. మీ పనితీరుపై పై అధికారుల దృష్టి పడుతుంది. కొందరికి పదోన్నతి గురించి సంకేతాలు లేదా కొత్త బాధ్యతల గురించి చర్చలు మొదలయ్యే అవకాశమూ ఉంటుంది. అయితే మీ మాటల్లో గర్వం లేదా అధికార ధోరణి కనిపిస్తే అనవసరమైన విభేదాలు వచ్చే అవకాశం ఉన్నందున వినయం పాటించడం చాలా అవసరం. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ 2 రోజులు ఆలోచనల పరంగా చాలా బలమైనవిగా ఉంటాయి. కొత్త వ్యూహాలు, భవిష్యత్తు ప్రణాళికలు రూపొందించుకునే అవకాశం ఉంటుంది. తక్షణ లాభం కన్నా దీర్ఘకాలిక స్థిరత్వంపై దృష్టి పెడితే రాబోయే నెలల్లో మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఆర్థికంగా చూస్తే డబ్బు రాకపోకలు ఎక్కువగా ఉండే రోజులు ఇవి. ఒకవైపు ఆదాయం వచ్చినా మరోవైపు కుటుంబ అవసరాలు, పండుగలకు సంబంధించిన ఖర్చులు, పిల్లల లేదా పెద్దల అవసరాల కోసం ఖర్చు చేయాల్సి రావచ్చు. అయినా ఇది మీ ఆర్థిక స్థితిని దెబ్బతీయదు. సరైన ప్రణాళికతో ముందుకు వెళితే సమతుల్యత నిలబడుతుంది.
ప్రేమ మరియు దాంపత్య జీవితంలో ఈ రోజులు భావోద్వేగాల పరంగా చాలా లోతైనవిగా ఉంటాయి. జీవిత భాగస్వామి మీ నుంచి కేవలం మాటలతో కాదు, చర్యలతో కూడా ప్రేమను కోరవచ్చు. మీరు చూపించే చిన్న శ్రద్ధ కూడా సంబంధాన్ని మరింత బలపరుస్తుంది. ప్రేమలో ఉన్నవారికి గతంలో వచ్చిన అపార్థాలు తొలగిపోయే అవకాశం ఉంది. ఒక స్పష్టమైన సంభాషణ మీ ఇద్దరి మధ్య ఉన్న దూరాన్ని తగ్గిస్తుంది. అవివాహితులకు ఈ 2 రోజులు తమ మనస్సును ఆకర్షించే వ్యక్తి గురించి ఆలోచనలు పెరిగే అవకాశం ఉంది. కాని తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా సమయమివ్వడం మంచిది. కుటుంబపరంగా చూస్తే ఇంట్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబ నిర్ణయాలలో మీ అభిప్రాయాన్ని అడిగే పరిస్థితులు ఏర్పడతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో కొంత శ్రద్ధ అవసరమున్నా పెద్ద సమస్యలుండవు. చిన్న శుభవార్తలు లేదా సంతోషకరమైన వార్తలు ఇంట్లో ఆనందాన్ని నింపుతాయి. ఆరోగ్య విషయానికొస్తే శారీరకంగా మీరు బాగానే ఉన్నా మానసిక ఒత్తిడి మాత్రం కొంత ఇబ్బంది పెట్టవచ్చు. ఎక్కువగా ఆలోచించడం, బాధ్యతలను ఒంటరిగా మోసుకోవాలనే భావన వల్ల అలసట కలగవచ్చు. కాబట్టి కొద్దిసేపు మీకోసం కేటాయించుకోవడం, నిద్రను నిర్లక్ష్యం చేయకుండా చూడడం చాలా అవసరం. ఆధ్యాత్మికంగా ఈ 2 రోజులు మీకు లోతైన ప్రశాంతతను ఇవ్వగలవు. పూజ, జపం, ధ్యానం లేదా నిశ్శబ్దంగా కూర్చుని ఆలోచించడం ద్వారా మీ మనసు స్థిరపడుతుంది. మొత్తానికి డిసెంబర్ 24 మరియు 25 తేదీలు సింహరాశివారికి బయట కనిపించే సంఘటనల కన్నా లోపల జరిగే మార్పులు, ఆలోచనా పరిపక్వత, బాధ్యతాభావం ఎక్కువగా కనిపించే రోజులవుతాయి. మీరు ఓర్పుతో, వివేకంతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఈ 2 రోజులు మీ భవిష్యత్తు జీవితానికి బలమైన పునాదిని వేసే అత్యంత ముఖ్యమైన రోజులుగా మారతాయి.